ఈరోజు యాదగిరిగుట్ట దగ్గర పొలంలో వచ్చి పొలం పని నడుస్తుంటే రెడ్డి గారి ఇంట్లో తీసుకొచ్చిన ఈ పుస్తకం శ్రీ రమణ భాషములు భాషణములు. ఇది ఎప్పుడో నేను చదివిందే, అట్లాగే రెడ్డి గారు కూడా చదివి చాలా నోట్స్ రాసుకున్నాడు. అందులో ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది, ఊరికే మాట్లాడుకుందాం. రమణ తాత మ్యాజిక్ వర్డ్స్. ఇప్పుడు ఏకాంతం అనే ఒక పదం ఉంది కదా, ఆ ఏకాంతం అనే పదం దానికి ఆనుకుని ఇంకో పదం ఉంది, ఒంటరితనం. సో ఒంటరితనం అంటే ఇక్కడ ఉన్న ఫోటో తీస్తే ఏకాంతంగా ఉన్నట్టు ఉంటుంది, కానీ అనుకుంటే అది ఏకాంతమైన చిత్రం కావచ్చు, లేదా ఒంటరితనాన్ని ప్రతీక కూడా కావచ్చు. ఎట్లా అంటే ఆ మనిషి మీద ఆధారపడుతుంది. ఒంటరితనంలో ఉన్నవాడు ఏకాంతంగా ఉండొచ్చు, కానీ వాడి మనసులో ఏదో ఆలోచన బాధిస్తుంటుంది. ఫ్రెండ్ వస్తే బాగుండు, కొంచెం గాలి వస్తే బాగు అంటే ఎప్పుడు ఏదో ఒకటి వస్తే తప్ప వాడు నిండడు.
హ్మ్.
అటు కాకుండా ఏకాంతం అంటే ఉన్నదేదో ఉంది, దాన్ని అనుభవిస్తే చాలు, ఇంకా వేరే ఏం అక్కర్లేదు. వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది ఎలాగో, కానీ ఉన్నదాన్ని సంపూర్ణంగా అనుభవిస్తే ఏకాంతం. సో ఈ ఏకాంతం గురించి ఇవాన్ వెండ్జ్ అనే ఒక వ్యక్తి అడుగుతున్న ప్రశ్నలకి రమణ మహర్షి ఎంత బ్యూటిఫుల్ ఆన్సర్స్ ఇచ్చాడో చూద్దాం. జ్ఞానికి ఏకాంతం కావాలనా అని అడిగిండు ఆయన. దానికి మా రమణ మహర్షి ఇచ్చిన ఆన్సర్, ఏకాంతం మనసులో ఉన్నది. ఒకడు ప్రపంచంలోని కార్యకలాపాల్లో ఉంటూ కూడా ప్రశాంతంగా ఉండవచ్చు.
హ్మ్.
చూడు, సన్యాసానికి సన్యాసానికి అగేనెస్ట్ అయిపోయే స్టేట్మెంట్, అంటే ఎక్కడ పారిపోవాల్సిన అవసరం.
ఏ ఏ పనైనా చేసుకుంటే ఏకాంతంగా ఉండొచ్చు.
హ్మ్.
అటువంటి వ్యక్తి ఏకాంతంలో ఉన్నట్లే. ఇంకొకటి అడవిలో ఉంటూ కూడా మనోనిగ్రహంతో లేకపోవచ్చు. ఇప్పుడు మనం చెప్పింది అది, అంటే నువ్వు అన్ని ఏకాంతంగా ఉన్నట్టు కనిపిస్తుంది వాడు,
హ్మ్.
హ్మ్.
కానీ రకరకాల చింతలతో ఉన్నాడు అనుకో, వాడు ప్రపంచంలో ఉన్నట్టు. ఎందుకంటే ప్రపంచాన్ని మొత్తం మనసులో మోసొస్తున్నాడు వాడు. అటు కాకుండా ఇక్కడ ఉన్నావు, మనసులో ఏమీ లేదు, తింటున్నప్పుడు తింటున్నావు, పడుకుంటే పడుకున్నావు, ఆడుకుంటే ఆడుకున్నావు, జస్ట్ నీ పనిలో నువ్వు నిమగ్నమైనావు.
హ్మ్.
ప్రకృతితో ఏకమవ్వడం ఏకాంతం.
అంతే అంతే అంతే. ప్రపంచంతో సంబంధం లేకుండా.
ప్రకృతితో సంబంధం లేకుండా ప్రకృతిలో ఉంటూ కూడా ప్రపంచం గురించి ఆలోచిస్తున్నావు. ప్రపంచం అంటే మనిషి, డబ్బు, పేరు ప్రఖ్యాతులు, ఎవడో వచ్చినందుకు గుర్తించాలి. నేను చాలాసార్లు చూసిన, ఇటు ధ్యానం చేసేవాడు ఆలోచిస్తున్నాడు చూస్తే బాగుండు, ఆ థాట్ వస్తుంది,
తొంభై తొమ్మిది మందికి అదే ఆలోచన.
ఉంటుంది ఉంటుంది.
ఒకడు తొంభై తొమ్మిది వన్ పర్సెంట్ ఓన్లీ.
మైండ్ మైండ్ ఆడే డ్రామాలు అందింది కాదు. సో ఇంకొకటి అడవిలో ఉంటూ కూడా మనోనిగ్రహంతో లేకపోవచ్చు, అప్పుడు అతను ఏకాంతంలో ఉన్నాడని చెప్పలేము. రమణతాత అంటున్నాడు, ఏకాంతం మనస్సుకి సంబంధించింది. కోరికలకు తగులుకొనిన వాడు ఎక్కడ ఉన్నా ఏకాంతం పొందలేడు. కోరికలతో సంగము లేనివాడు ఎక్కడున్నా ఏకాంతియే. రామకృష్ణ పరమహంసుడు ఇదే చెప్తాడు, ధ్యానం కుదరట్లేదు ఈ గదిలో అంటే, ఈ గదిలో కాదు, మార్కెట్కు పో, ఎంత లొల్లున్నా నీ ధ్యానానికి ఏం సంబంధం? మరి శబ్దాలు వస్తుంటే శబ్దం మీద మనసు పెట్టన్నాడు.
అది
అయిపోయింది. తర్వాత ఇవాన్ అడిగాడు, అంటే పనులను చేస్తూ కూడా కోరికను వదిలి ఏకాంతాన్ని కాపాడుకోవచ్చునా అంటే ఆబ్వియస్గా రమణ మహర్షి అవుననే అంటాడు. అవును, సంగముతో చేయబడిన కర్మ బంధము కాగా సంగరహితంగా చేయబడిన కర్మ భావి. సంగరహితం అంటే ఏమి లేదు, నా అనే భావన లేకుండా చేస్తే అసోసియేషన్ లేదు. పని ఉంది, ఇప్పుడు ఇది ఉంది, బాటిల్ ఇచ్చాను తీసుకో, అయిపోయింది. ఇది బాటిల్ ఇచ్చాను అంతవరకు, నా నీ లేదు, నీళ్ళు తాగుతున్నా. అట్లా కాకుండా ఇది నా బాటిల్, ఇప్పుడు నువ్వు గట్టిగా ఒత్తి తాగావు, నా గుండె పసుక్కు ఉంటుంది వీడిస్తే ఒత్తుతున్నాడు చూడదానని. సో సంగరహితముగా చేస్తే కర్మ ఉంది, సంగరహితం లేకపోతే ఏ కర్మ లేదు అంటున్నాడు. అతడు పని చేస్తున్నప్పుడు కూడా ఏకాంతంలో ఉంటాడు. తర్వాత వెడ్జ్ అడిగాడు, టిబెట్లో ఎందరో యోగులు ఏకాంతంలో ఉంటూ కూడా, నిజానికి ఇది చెప్పిన తర్వాత వెళ్ళిపోవాలి అతను, ఇంకా అడుగుతున్నాడు ఏకాంతంలో ఉంటూ కూడా లోకోపకారంగా ఉంటారట, అది ఎట్లా అంటే సాధ్యమే.
వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. అవును అవును.
రమణ మహర్షి చెప్తున్నాడు, మానవ జాతికి చేయదగ్గ మహోద మహోపకారం ఆత్మసాక్షాత్కారం. అంటే నీ వల్ల, మా బుచ్చారెడ్డి సార్ అనేటోడు, నువ్వు మంచిగా మారవయ్యా, అదే నువ్వు ప్రపంచానికి చేసే మహోపకారం.
ఆ, అది
నువ్వు అందరినీ మార్చిన తర్వాత మరి అందరిని ఎవరు మారుస్తారంటే నువ్వు ఎట్లా మారినవు అందరు అట్లా మారుతారులే, నువ్వు చెప్తే నువ్వు చెప్పినట్టు అవుతారు, వాళ్ళలాగా ఎందుకుంటారు ఆయన ఒకసారి.
నువ్వు నువ్వు ఎవరు చెప్తే మారి నువ్వు.
అంతే. ఇప్పుడు అంతెందుకు, మస్నుక్ ఫుకోకా మాట చెప్పాడు, ఈ ప్రపంచాన్ని అంతా నందనవనం ఎట్లా చేయాలి అంటే ఆయన ఒక చిన్న చిట్కా, రేపటికల్లా చేయొచ్చు. కాలిఫోర్నియాలో అడిగారు ఎట్లా, ఈరోజు మన అమెరికన్ గవర్నమెంట్తో సహా అన్ని గవర్నమెంట్స్ ప్రకటిస్తాయి. మనకు ఉదాహరణకు మోదీ గారు చెప్పారు ఆరు గంటలకు వచ్చి బయట టట్టగొట్టమని, అందరూ కొట్టారా లేదా, పాటించారు పెద్ద మనిషి మాట,
అవును, కొట్టలేదు. అవును అవును. ఓ వాళ్ళ అబ్బా, ఇది లైట్ పెట్టమన్నాడు, దీపాలు దీపం వెలిగించమన్నాడు, వెలిగించారు.
అది పెట్టి పెట్టారు. అట్లా ఒక గవర్నమెంట్ అందరు కలిసి నిర్ణయం తీసుకున్నారు. సో అండ్ సో డే రోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వచ్చి సిక్స్ వరకు ఇంటి బయట మొత్తం సాఫ్ చేసుకోండి, సిక్స్ తర్వాత సిక్స్ థర్టీ వరకు మెడిటేషన్ చేయండి, అంటే నిశ్శబ్దంగా ఉండి అంతా ప్రపంచం బాగుండాలి, ప్రకృతి కోరుకోండి.
అది
సిక్స్ థర్టీకి అందరూ మొక్కలు తీసుకొచ్చి ఒక్కొక్కటి నాటండి, ఒక్కొక్కడు ఒక్కొక్క మొక్క నాటితే ఎనిమిది వందల కోట్ల మొక్కలు నాటబడ్డాయి ఆ రోజు.
అవును అవును.
ఆ తర్వాత ఎనిమిది వందల రోజులు రోజంత వాటర్ పోయి కరెక్ట్గా లాంగ్ షాట్లో చూస్తే ప్రపంచం అంతా అడవిమయం అయిపోతుంది.
పడిపోయింది
ఇంతే. అంటే వన్ డేలో ప్రపంచాన్ని నువ్వు నందనవనం చేయొచ్చు.
అంతే
ఒక్కడు అందరితో చేయించడం కుదరదు, ఎవరిది వాడు చేస్తే పని తగ్గుతుంది, గొప్ప ఫలితం ఉంటుంది.
చేస్తే.
మహాత్ములు అడవుల్లో ఉన్న లోకానికి సహాయకారులని చెప్పబడతారు. కానీ ఏకాంతానికి అడవులే శరణ్యాలు అనుకోకూడదు.
ఉమ్.
నగరాల్లో కూడా ఎడతెగని కార్యకలాపాల్లో సైతం ఏకాంతాన్ని పొందవచ్చు. తర్వాత ఈయన అడిగాడు మళ్ళా, మహాత్ములు మానవులతో కలిసి వారికి సహాయకారులుగా ఉండడం అవసరమా? మళ్ళా మళ్ళా వ్యత్యాసం, మహాత్ముడు లేడు, ఎవడు లేడు, ఆత్మ మాత్రమే సత్యం, ప్రపంచం తదితరాలుగా ఈ సత్యం మీద ఆధారపడినవి. జ్ఞాని ఈ ప్రపంచాన్ని తనకంటే భిన్నంగా చూడు, అవసరం కోసం వాడుకుంటాడు అంతే. అంటే జ్ఞాని సాక్షాత్కారం వల్ల ప్రజలకు తెలియకుండానే వారు ఉద్ధరణకు సహాయం చేస్తాడు అవునా అని అడిగితే ఆయన అవును, పైకి కనబడదు కానీ ఆ సహాయం ఉండనే ఉంటుంది. చాలామందికి చిన్న విషయం తెలీదు, నువ్వు ఏదైనా పని చేస్తుంటే ఏమి చెప్పకుండా దూరం ఉన్నవాడు చేసే సహాయం మహా గొప్పది.
అవును అవును.
వాడు నిజంగా సహాయం చేస్తున్నాడు, because no interference at. నువ్వు చేస్తూ ఉండగా వాటర్ అయిపోయింది, వాడు తెచ్చిపెట్టాడు.
పెట్టు.
నీకు పెయింటింగ్ ఇలా ఏమని చెప్పలేదు, బాగుందా చెప్పలేదు, బాగాలేదా చెప్పలేదు, ఇది అమ్ముడవుతుందా కాదా అడగలేదు, ఎందుకు చేస్తున్నావు అడగలేదు. నువ్వు కరెక్ట్గా ఒంటి గంట అయింది, ఇటు తిరిగేలోపు కొంచెం ఫుడ్ తెచ్చిచ్చాడు.
భోజనం
ఎంత గొప్ప సహాయం అది. మన ఇంట్లో ఉన్న మాతృమూర్తులు కానీ వైఫ్స్ కానీ వాళ్ళు చేసే సహాయం మనం గుర్తిస్తలేము, కానీ వాళ్ళు లేకపోతే మొత్తం పడిపోతుంది బిల్డింగ్ అంతా.
అంతే కదా. ఇప్పుడు ఏంది గురుగారు, మనం ఇప్పుడు మనం ఇంట్లో గమ్మ పడుకొని లేపుతారు వాళ్ళు, భోజనం టైం ఇది లే, భోజనం టైం ఇది
లే కంటికి రెప్పలా చూసుకుంటాం, కానీ మనం రెస్పెక్ట్ ఇయ్యం కదా.
అదే కదా.
అదే హోటల్ ఆర్డర్ ఇస్తున్నాం, ఎవరు respect, sir please sir please, అమ్మా దండ పెట్టమ్మా దండ పెడతా. ఇంకొక ప్రశ్న చూడు, జ్ఞాని ఇతరులతో కలిసి మెలగడం అంత మంచిదా కాదా అంటే రమణ మహర్షి అంటారు అసలు ఇతరులు ఎవరున్నారు?
ఉమ్.
అయిపోయింది.
ఉండేది ఒకటే.
అవునవును నాకు తెలుస్తుంది, కృష్ణుడు భగవద్గీత యందు సంగము లేకుండా కర్మలు చేయవలెనని అట్టి పనులు సోమరితనం కంటే మంచిని చెప్పి ఉన్నారు. కర్మయోగం అంటే ఇదేనా అంటే దానికి ఆన్సర్ వేయలే, వినేవారి స్వభావాన్ని బట్టి అది అర్థమవుతుంది అన్నాడు.
అదే.
తర్వాత తర్వాత మళ్ళీ యేసుక్రీస్తు వీటి గురించి చరిత్ర వచ్చింది. యూరోప్ అమెరికాలో సామాన్య జనులు ఈ దృక్పథాన్ని మెచ్చుకోరు. వారికి శక్తి ప్రదర్శనలు, ఉపన్యాసాలు, బోధనలు కావాలి. అంటే ప్రీచింగ్ ఇష్టపడతారు. అంటే ఉపన్యాసాలు వ్యక్తులను సంస్కరించకుండా కేవలం వారికి ఉన్న కొన్ని గంటలు వినోదాన్ని కలగజేస్తాయి అంతే. లోకాభిరామాయణం. కానీ మౌనము శాశ్వతంగా లోకానికంతా హితం చేస్తుంది. ఎవరికి వాడు నిశ్శబ్దంగా ఉంటే ప్రపంచం అంతా ఆశ్రమమే.
అంతే కదా.
ఒక ప్రత్యేక ప్రదేశంలో నువ్వు ఉండాలి ఉండాలి నిశ్శబ్దంగా చెప్తే ఉంటున్నావు, నీకు యాడిష్టం ఉంది. మళ్ళీ అదే రోజు పార్టీ గీర్టీ పెట్టి గురువు గారు సెలబ్రేషన్ చేస్తే ఎగురుతున్నావు, దుంకుతున్నావు.
ఉమ్.
లేదు లేదు నేను నిశ్శబ్దంగా ఉంటున్నా ఎవడనడే అంటే ఎంత గొర్రెదాటుడు వ్యవహారం అయిపోయింది. గురుగారు చప్పటి కొట్టమంటే కొడితివి.
అంతే.
నీకంటూ ఒక మంచి కథ విన్నాను నేను. ఓషో
ఉమ్.
దగ్గర ఆమె అతను ఇష్టపడే ఒక ఆవిడ ఉంది, ఆమె పేరు బురీబాయ్.
ఉమ్.
తను చెప్తాడు ఈ సంఘటన. బురీబాయ్ ఎక్కడో ఊర్లో ఉంటుంది, నిశ్శబ్దంగా తన పని తాను చేసుకుంటుంది. అప్పుడప్పుడు ఓషో ఫేమస్ కాని రోజుల్లో ఆమె దగ్గర స్టే చేసామంటే మధ్యప్రదేశ్లో ఎక్కడో రాజస్థాన్లో. ఒకసారి బురిబాయి వాళ్ళంతా ఊర్లో వాళ్ళంతా నీకు ఓషో పరిచయం కదా, ఆయన ఇప్పుడు పూనాలో ఆశ్రమం పెట్టుకున్నాడు, నువ్వు తీసుకెళ్తావు అక్కడికి అంటే, నేను తీసుకెళ్ళడం ఎందుకు, ఎవరైనా వెళ్ళొచ్చు అక్కడికి అన్నదంట.
ఆ.
లేదు నువ్వు ఉంటే మాకు కొంచెం బాగుంటుంది ప్రపంచం, అంటే యాక్సెస్ ఉంటుంది.
యాక్సెస్ అంటే ఈజీగా ఉంటుంది.
సరే వెళ్దాం పదండి. వెళ్ళిన తర్వాత ఆయన ధ్యానం గురించి చెప్తే తెలుసుకోవాలని మనందరూ తెలుసుకుందాం. బురిబాయి ఆమె కూడా సాదాసీదా మహిళ కాబట్టి ఆమె కూడా ఉపయోగపడుతుందని అందరు వచ్చారు. ఓషో ప్రవచనం స్టార్ట్ అయింది. ఆయన ధ్యానం గురించి చెప్తున్నాడు. దాదాపు ఒక వెయ్యి మంది ఉన్నారు. అందులో ఈ బురిబాయి వాళ్ళతో పాటు వచ్చిన పది మంది ఉన్నారు. ఓషో ఆ రోజు ఏం చెప్తున్నాడంటే, నీకు ఏ క్షణం ఏది చేయాలనిపిస్తే దాంట్లో లీనముగా అదే ధ్యానం అంటే అని చెప్తున్నాడు.
ధ్యానం. ఉమ్.
చెప్తుండగా బురిబాయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ప్రవచనం అయిపోయిన తర్వాత వీళ్ళంతా వచ్చి బురిబాయిని అడిగారంట, ఎంత గొప్ప ప్రవచనం మిస్ అయిపోయావు, నువ్వు వచ్చి తోట పని చేస్తున్నావేంది అంటే, నాకేం తెలుసు బాబూజీకో పూచో అంటే ఓషోనే అడుగు వెళ్ళి ఓషో దగ్గరికి వెళ్ళారంట వీళ్ళంతా.
ఆ. ఉమ్. అదే.
అప్పటికంగా అంత ఫేమస్ కాదు కాబట్టి యాక్సెస్ ఉన్నది. ఏమయ్యా మరి నువ్వు ధ్యానం గురించి చెప్తుంటే మీ బురిబాయి ఏమో పోయి చేసుకుందంటే ఆమె ఒక్కదానికి అర్థమైంది. ఆ టైంలో తనకి చెట్లకు నీళ్ళు పోయాలనిపించి వీళ్ళు చేస్తుంది.
చేయాలి, ఏం చేయాలని సరే
దట్ అది కదా ధ్యానం అంటే.
అప్పుడే ఇంప్లిమెంట్ చేసింది.
అదే ధ్యానం.
అంతే తప్ప మీకు చేయాలని లేని దాన్ని ఆ చేసేదాన్ని వదిలేసి ఎవరో చెప్తున్నది బాగుంది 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 అని వినడం కాదు.
బాగుంది అని వినుకుంటూ ఉంటే అది కాదు.
She only understood what I said అని డిక్లరేషన్.
లాస్ట్కి ఏదైనా చూద్దాం. యేసు సిద్ధు సిద్ధులున్న పురుషుడు అవునా కాదా అంటే రమణ మహర్షి ఇచ్చిన తనకు సిద్ధులు ఉన్నాయని ఆయనకు తెలిసి ఉండదు మేబీ అన్నది.
కాదు. <laughs>
నీమ్ కరోలి బాబా లైఫ్లో కూడా ఎవరో వచ్చి చెప్తున్నారంట, ఇతను ఎన్నో మిరాకిల్స్ చేశాడు, ఇలా చేశాడు, అతను ఒక మాట చెప్తే నాకు ఉద్యోగం వచ్చింది, అతను ఇట్లా అనగానే మగవాడు అనగానే మా మా అమ్మాయికి కొడుకే పుట్టింది పుట్టాడు, ఇన్ని మిరాకిల్ చేశాడంటే నీమ్ కరోలి బాబా పక్క వాళ్ళు అంటారు, నేను ఏమీ చేయలేదు, అవి నేను బోడి చెప్పినా చెప్పకపోయినా అవే జరుగుతాయి, ఎట్లా భ్రమల్లో బతుకుతారు చూడు వీళ్ళు అన్నట్టు.
హ్మ్. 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 <laughs>
ఆయన అంతా చెప్పినా మీరు అట్లాగే అంటారులేండి, మీరు మాత్రం మిరాకిల్ చేశారు మేము నమ్ముతున్నాం అంతే.
హ్మ్.
అలాగే కానీ ఇప్పుడు టెలిపతి కానీ రేడియో కానీ దూరం నుంచి దూరశ్రవణం టెలిపతి లాంటి సిద్ధులను సంపాదిస్తే మంచిదా కాదా? ఇప్పుడు ఆయన చెప్పిన ఆన్సర్ చూడండి. అసలు ప్రతి జవాబు ఎంత క్లుప్తంగా ఎంత సమగ్రంగా ఉందో. టెలిపతి కానీ రేడియో కానీ అవి చూడ్డానికి వినడానికి ఉపయోగించే ఉపకరణం.
హ్మ్.
ఇక్కడ విషయం నువ్వు వింటున్నావా లేదని అర్థం.
అర్థం.
అమెరికా నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేశాడు, పక్కనే ఉన్న వ్యక్తి ఫోన్ చేశాడు, ఎంత దూరం అని కాదు, నువ్వు వింటున్నావు, విని డిస్టర్బ్ అవుతున్నావు, విని పర్సన్ అవుతున్నావు, విని జడ్జ్ చేస్తున్నావు, అయిపోయింది బాత్కథం. అట కాకుండా వినవలసింది విను, వినకూడదు వదిలే. సో అంతే. సో ఈ శ్రీ రమణ భాషణములు అనే పుస్తకం చదివితే ఏమో ఒక్క మాటనన్న మనసుకు తగిలి ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచం అంటకుండా ఉండొచ్చు. తామరాకు మీద నీటి బొట్టులాగా. ప్రస్తుతానికింతే, మళ్ళీ కలుసుకుందాం. రీసారస వయసు.